ఏ వాస్తు ప్రకారం ఏ దిశకు ఉండాలి సార్ యాక్చువల్గా?
ఇక్కడికి డబ్బు ఖర్చు తగ్గించినాం.
ఎంత అయింది సార్ ఇది అందాదా?
ఇదంతా రెండు లక్షలు అయింది. రోజుకు దీంట్లో లక్ష రూపాయల ఉద్యోగస్తుడు ఏంటికి పనికిరాదు బాగా చేసుకుంటే.
గేదెలకు ఎంత అయినాయా రేటు అక్కడ?
అక్కడ లక్ష పది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ అనంతపురం జిల్లాలో ఉన్నామండి, తాడిపత్రి దగ్గర. అన్న అయితే మనకి haryana నుంచి అయితే గేదెలు కొనుగోలు చేశారు. అవి ఎట్లా ఉన్నాయి, ఎన్ని లీటర్ పాలు ఇస్తున్నాయి, అవి ఇక్కడికి వచ్చాక సెట్ అయినాయా లేదా అనే విషయాలు అయితే కనుక్కుందాం. సార్ నమస్తే సార్, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మళ్ళీ ఒకసారి చెప్పండి సార్.
నమస్తే సార్, నా పేరు ఆదినారాయణ రెడ్డి, మాది ఎర్రగుంటపల్లె, తాడపత్రి మండలం ఎర్రగుంటపల్లె.
ఓకే సార్, మీరు ఇప్పుడు ఈ buffaloes haryana నుంచి ఎప్పుడు తెచ్చారు సార్?
మేము ఇది పది నెలలు అవుతుంది సార్.
పది నెలలు అవుతుంది. ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రంగంలో చేస్తున్నారు సార్?
అంతే, పది నెలల నుండే
పది నెలల నుంచే. ఓకే, ఇదివరకు వ్యవసాయం చేసేవారా సార్?
వ్యవసాయం చేసేటోళ్ళము ఉంటుంది.
ఎట్లా ఉంది సార్ మరి వ్యవసాయం బంద్ చేసి దీంట్లోకి ఎందుకు వచ్చారు సార్?
దీంట్లో మేము మా కొడుకులు జాబులు దీంట్లో అయితే బాగుంటుంది అనేది నాకు చాలా పట్టుదల. నోరు లేని వాళ్ళకు మేపులు పెడితే బాగుంటాయనేది చాలా పూర్వకాలం పాడి పంట అంటున్నారు, ఫస్ట్ పాడి మళ్ళీ పంట అని.
ఓకే,
ఇదైతే బాగుంటుందని దీంట్లో దిగిన దీంట్లో చాలా నేను బాగా చేసుకోవాలని ఉండా.
పది నెలల నుంచి ఎట్లా ఉంది ఎట్లా ఉంది సార్?
పర్వాలే, మాకేం బాగిస్తున్నాయి.
బా ఓకే, మీకు ఇది షెడ్ ఎన్ని ఎకరాలు ఉంటుంది సార్ అందాదా? ఇప్పుడు మీకు ఎన్ని ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంది
ఈడ ఒక్క ఎకరా మాత్రమే ఈ షెడ్డుకు, పక్కల మేపు పెట్టుకుంటాం.
ఇక్కడ? ఒక ఎకరం. ఓకే ఓకే, ఈ ఎకరం దాంట్లో ఈ షెడ్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు.
షెడ్ వేసి దీంట్లో మేపు, ఇంకా పక్కల ఒక ఎకరా గుత్తగా చేసుకున్నాము, పైన రెండు ఎకరాలు గుత్తగా చేసాము కౌలుకి.
ఓకే
ఇంకా మేము పక్కన ఉండి నాటుకోవాలనేది ఉంది.
ఓకే, ఇప్పుడు మీరు haryana వెళ్ళారా సార్? మీరు కొనుగోలు?
haryana బాగుంది, గేదెలు దండిగా వస్తాయి, బాగుండాయి,
ఓకే, ఎట్లా అనిపించింది సార్ అక్కడ గేదెలు కొనుగోలు? ఓకే, ఇక్కడికి రావడానికి మధ్యలో ఏమైనా సమస్యలు ఏమైనా వచ్చాయి సార్ అక్కడ కొనుగోలు?
ఏం సమస్యలు ఏం లేవు, వాళ్ళే తీసుకొస్తారు.
ఓకే, కొనుగోలు చేసేటప్పుడు వాళ్ళు
ఏం లే.
ఇప్పుడు సార్ ఇప్పుడు మన దాంట్లో ఇప్పుడు ఎన్ని ఎన్ని పశువులు ఉన్నాయి సార్ ఇప్పుడు?
మాకు పంతొమ్మిది బర్రెలు పాలిచ్చేటి ఉన్నాయి, ఒక దున్నపోతుండాలి.
ఒక దున్నపోతుంది. ఓకే, పంతొమ్మిది పశువులలో ఎక్కువ పాలు ఇచ్చేది ఏది సార్?
ఎక్కువ పాలు ఇచ్చేది కనీసం అంటే ఒక ఒక రెండు తప్ప అన్నీ బాగా ఇచ్చేటివే, అన్నీ బాగా.
అన్ని బాగా ఇచ్చేటి. అందాజ ఎన్ని ఇస్తాయి సార్ అందాజ రోజుకి?
రోజుకు పది లీటర్లు ఇస్తాయి బాగా ఈనినప్పుడు, ఒక ఆరు నెలలు ఏడు నెలల వరకు. ఆ తట్టు మళ్ళా ఒక నాలుగు లీటర్ల పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు ఇవ్వగలుగుతాయి.
ఓకే, దానా ఏం పెడతారు సార్ మీరు అందాజ?
దానా మేము పత్తి గింజల చెక్క తవుడు, haryana ఇది వరి తవుడు పెడతాం, బాగుంటుంది.
ఓకే, అంటే పూటకి ఎన్ని కేజీలు వేస్తారు సార్ అందాజ?
పూటకు మూడు కేజీలు, పొద్దున మూడు సాయంత్రం మూడు,
మూడు వేస్తారు. ఓకే, ఆరు కేజీలు దానా వేస్తారు.
ఆరు కేజీలు దానా వేస్తాం,
ఓకే, వచ్చిన వచ్చిన దగ్గర నుంచి ఎట్లా ఉన్నాయి సార్ ఇప్పుడు buffaloes అన్నీ?
బాగున్నాయి.
మీరు అంటే వాళ్ళు చెప్పారా సార్ దానా ఇంత వేయండి అని చెప్పారా వాళ్ళు?
వాళ్ళు చెప్పారు మాకు ముందే ఐడియా, ఫస్ట్ టైం ఎనుములు పెట్టకదలికి ఏమైనా వేయాలని.
ఆహా,
అవి ప్రెగ్నెంట్ అయినా కూడా ఎప్పుడు దానా బాగా పెట్టాలనేది మాకు చాలా ఇంట్రెస్ట్. ఫస్ట్ ఎనుములు పెట్టకదలుకుంటూ కూడా అప్పుడు పెట్టుకుంటేనే ఇప్పుడు మా నాలుగు నెలలు ఐదు నెలలు కట్టినాయి.
కట్టినాయా? ఓకే, బుల్తోనే కట్టినాయి.
లేదు మామూలు అప్పుడు బుల్లు లేదు, మా సరే
సెమన్ వేయించారు. ఓకే, ఫస్ట్ స్టార్టింగ్ బ్యాచ్ ఇది. తర్వాత బ్యాచ్లో ఇప్పుడు బుల్ తెచ్చుకొచ్చారు.
స్టార్టింగ్ బా బుల్లు తెచ్చుకున్నాం అంతా.
ఓకే, అప్పుడు స్టార్టింగ్ ఆ సెమన్ వేయించారా సార్? అప్పుడు సెమన్తోనే కట్టినాయి.
సెమలు అయితే
బుల్ ఉంటే బాగుంటుంది అనేది బుల్ తీసుకొచ్చారు.
బుల్లు తెచ్చినాం.
ఓకే, బుల్తో క్రాసింగ్ స్టార్ట్ చేశారా సార్ మరి?
చేయలేదు, చేస్తాం ఇంకా చేస్తారు.
చేస్తారు ఇక. ఓకే, టైం అయితే స్టార్ట్.
అందుకే అక్కడ అది టే పెట్టాము, అదంతా బాగా చేపించి
ఓకే ఓకే, అచ్చా అచ్చా, అది కూడా స్టాండ్ కూడా రెడీ చేశారు.
స్టాండ్ కూడా అది రెడీ మనం చేపించాము.
అచ్చా అచ్చా,
సొంతం చేపించి దాన్ని ఇంకా పాతాల దాని గుండా చేయగలుగుతాం.
ఓకే ఓకే సార్. ఇప్పుడు ఈ షెడ్ ఇప్పుడు ఈ షెడ్ ఏ వాస్తు ప్రకారం ఏ దిశకు ఉండాలి సార్ యాక్చువల్గా?
అది వా
వాస్తు మామూలుగా ఉత్తర దక్షిణం ఎనుములు ఉండాలి,
ఉత్తర దక్షిణానికి ఎనుములు ఉండాలి, మూతులు.
మూతులు తూర్పు కూడా ఉండకూడదు.
ఓకే, ఉండకూడదు. ఓకే,
ఈ వాస్తు అనేది కూడా కొంతవరకు ఉంటుంది, వాస్తు ప్రాబ్లం కూడా ఉంటుంది.
ఉంటుంది. ఓకే, చాలా ఫాములు కూడా నష్టపోతున్నారు సార్ ఇప్పుడు. ఈ కొంత ఈ వాస్తు కూడా ఉంటుందా సార్ దీంట్లో?
వాస్తు కొంచెం ఉంటుంది, వాళ్ళ చేసుకునేది వాళ్ళ విధానం తెలియక. ఒక ఎనుముల పాము పెట్టుకుంటూ ఏ షెడ్ అలవాటు ఉండకూడదు, మందు ఇలాంటివి మనకేం లేవు, పట్టుదల ఎక్కువ.
ఓకే
నేను ఇప్పుడు నాకు అరవై మూడు వయసు, ఎప్పుడన్నా కానీ రోజు లక్ష రూపాయలు పాలు ఎక్కువ వచ్చేటట్టు పెట్టాలని ఉండంగా ఒక సంవత్సరం రెండు నెలల లోపల.
ఓకే ఓకే,
అంటే ఎప్పటికీ రావు అన్ సీజన్లో. సీజన్లో బాగా ఒక మూడు నెలలు అన్ సీజను, సీజన్లో మాత్రం ఎప్పుడన్నా కానీ రోజు లక్ష రూపాయలు పాలు లెక్క తీయాలని ఒక టార్గెట్ పెట్టుకున్నా.
టార్గెట్ పెట్టుకున్నారు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఎనుములు పెంచుతారా సార్? ఇంకా ఎనుములు పెంచుతారు.
పెంచేదే
ఓకే, ఇప్పుడు ఈ షెడ్ వేయడానికి ఎంత ఖర్చు అయింది సార్? ఇప్పుడు ఏ ఏ వాస్తు ప్రకారం ఎట్లా వాస్తు ప్రకారం కట్టారు ఇది?
వాస్తు ప్రకారమే, అన్నీ వాస్తు ప్రకారం.
ఓకే, ఇప్పుడు ఏ దిశ ఉంది సార్ ఇది? ఏ దిశలో ఉంది ఇప్పుడు ఇది? తూర్పు, ఉత్తరం దక్షిణ ఉందా?
ఇప్పుడు తూర్పు ఉత్తర దక్షిణం ఇట్లా కట్టేయాలి, ఎనుములు కట్టేయాలి, ఎనుములు కట్టేయాలి
ఎనుములు ఎనుములు కట్టేయాలి. ఓకే, అటు ఇటు మనకి తూర్పు పడమర అయితే గాలి వచ్చేటట్టు చూసుకోవాలి.
చూసుకోవాలి. తూర్పు పడమర గాలి రావాలా, ప్లస్ వచ్చేసి అవి మూతులు మాత్రం ఉత్తరానికి దక్షిణానికి ఉండాలి. ఇప్పుడు మన వాళ్ళు ఏంలా ఇట్లా పెడితే జంప, ఇప్పుడు మాకు కూడా ప్లేస్ ఇట్లా పెడితేనే మేలు, కానీ అట్లా పెడితే మాకు చాలా వాస్తు బాగుండదని నాకు కొంచెం ఇది.
ఓకే, అందుకోసం మీరు ఇట్లా చేశారు. ఓకే సార్, ఇప్పుడు ఈ షెడ్ వేయడానికి ఎంత అయింది? ఎప్పుడు ఎప్పుడు వేసారు సార్ ఈ షెడ్?
ఈ షెడ్డు ఒకటి సంవత్సరం పైన అవుతుంది,
సంవత్సరం పైన అయింది. ఎంత ఎంత ఖర్చు వచ్చింది సార్?
ఒక నాలుగు లక్షలు వచ్చింది.
నాలుగు లక్షలు వచ్చింది. ఓకే, మొత్తం రేకు, ఈ రేకు ఏం సార్ ఇది? రేకు ఇక్కడ దొరికే లోకల్ దొరుకుతాయి.
రేకులు ఇక్కడే దొరుకుతాయి.
ఈ బొంగులు సార్? బొంగులు కూడా ఐరన్ బొంగులు
పైపు సెకండ్ హ్యాండ్ పైపులు పైపులు పెట్టి
ఓకే, సెకండ్ హ్యాండ్ తీసుకొచ్చి వేశారు. ఓకే, ఎంత ఎన్ని పశువులు పడతాయి సార్ అందాజ దీంట్లో?
ఇక్కడ ఒక ఇరవై పడతాయి,
ఇరవై పడతాయి ఇక్కడ. ఓకే, అక్కడ అది దాంట్లో సార్ ముప్పై పడతాయి.
ఇక్కడ ముప్పై పడతాయి. ఈ షెడ్డు మేము ఈ షెడ్డు మేము తడికలు వేసి మళ్ళీ వచ్చేసి పైన రేకేసుకొని ఖర్చు డబ్బు ఖర్చు కాకుండా చేసినాం.
సార్ ఈ షెడ్ వేయడానికి ఎంత ఖర్చు అయింది? ఓకే,
ఫస్ట్ దానికి ఏమో ఎక్కువ ఖర్చు పెట్టాము, ఇక్కడికి డబ్బు ఖర్చు తగ్గించినాం.
ఎంత అయింది సార్ ఇది అందాజా?
ఇదంతా రెండు లక్షలు అయింది. ముప్పై ఎనిమిది పడతాయి, ముప్పై పడతాయి,
రెండు లక్షల్లో. ఎన్ని సార్? ముప్పై పడతాయి. రెండు లక్షలలో ముప్పై ఎనిమిదిలకు వేసుకున్నారు.
ముప్పై ఎనిమిదికి వేసుకోవచ్చు.
ఓకే, ఇది ఫస్ట్ ఏంటి సార్ అది? ఫస్ట్ ఫస్ట్ వేసింది లేయర్ అది ఫస్ట్ ఫస్ట్ తడిక
తడిక తడిగేసి తడిక పైన రేకులు, కింద బొంగులు, మళ్ళీ ఇక్కడ వచ్చేసి
బొంగులు, ఓకే. కర్ర బొంగులే ఇవి కూడా, కర్ర బొంగులు. ఈ తడి ఓకే. తడికలకు ఎంత ఇస్తారు అందాదా?
తడికలకు ఒక ఐదు వేలు అయింది.
ఎన్ని తడికలు బట్టి అందాదా? ఐదు వేలు. ఓకే. కర్ర బొంగులు కూడా వేసుకున్నారు. కింద సపోర్ట్ కోసం ఐరన్ పెట్టారు.
ఐరన్ పెట్టి బాగా గాలికి లేసిపోకుండా పైన డైలు పెట్టింది.
ఓకే. ఈసారి బండలు కూడా అట్లనే పెట్టారా? కన్నా మొత్తం బండలు బండలు మీరే రెడీ చేయించారు, కొలతలు ఇచ్చేసి రెడీ చేయించి అక్కడ
బండలు రెడీ రెడీ చేపిస్తాం. బేల్దార్తో చెప్తే వాళ్ళే చేసేస్తారు.
చేశారు. ఓకే. లోపల కూడా మొత్తం బండలే ఉన్నాయి కదా సార్?
బండలు ఉన్నాయి.
చూసుకోవచ్చు. ఇక్కడైతే రెండు లక్షలతోనే అయితే ముప్పై ఎనుములకు సరిపడా షెడ్ అయితే నిర్మించుకున్నాడు అన్న. ఇక్కడ చూసుకోవచ్చు. ఇవి కూడా బండలు. సార్ దీంట్లో వాటర్ ఉంటాయా లేకపోతే మన ఓన్లీ
వాటర్ కూడా ఇరిసేస్తుంది. అక్కడ పైప్ పెట్టాము,
పైప్ పెట్టారా? ఓకే. ఇక్కడ కూడా పైప్ ఉంది. ఓకే ఓకే.
ఇక్కడ కూడా పైప్ ఉంది ఇరిసేస్తూ. అందరూ పిల్లల్లో పెడతారు, మేము అది చాలా ఖర్చు వస్తుంది.
ఇది ఇదే సింపుల్గా అయిపోద్ది అని చెప్పేసి.
మాకు ఇక్కడ బండలు బాగా దొరుకుతాయి.
తక్కువలో దొరుకుతాయి సార్ బండలు? తక్కువలో దొరుకుతాయి.
తక్కువ
ఓకే, తక్కువలో దొరుకుతాయి. సార్ ఇదేనా బుల్లు మీరు అన్నది?
బుళ్ళు.
ఓకే, బుల్లు కూడా చూసుకోవచ్చు మీరు.
లై
haryana అక్కడ వాళ్ళ దగ్గర కొన్నదే సార్ ఇది?
లై లై
జై శ్రీకృష్ణ డైరీ ఫామ్లో కొన్నదేనా?
జయసూర్య డైరీ పావును. హే లై
ఓకే, ఇదైతే బుల్లు కూడా వాళ్ళే తీసుకొచ్చారు. అక్కడి నుంచి అయితే ఆ dairyfarm నుంచి అయితే కొనుగోలు చేసి తీసుకొచ్చారు.
హే లై
ఈ బుల్ని కూడా చూసుకోవచ్చు మీరు.
బర్ర తీసుకోరా,
ఇదైతే మనకి దీని మదర్ milk వచ్చేసి ఇరవై మూడు లీటర్ల పాలు ఇచ్చేదని చెప్పారు. అక్కడ చూసుకున్నారంటే వీళ్ళు దీని మదర్ హైట్ని బట్టి చూసుకొని నచ్చి దీన్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది.
బర్ర తీసుకో లేపు.
రెండు సంవత్సరాల పదిహేను రోజులకైతే కొనుగోలు చేశారు. అన్న ఇప్పుడు అందాజ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఇది? టూ టూ ఇయర్స్ పైన దా దాటిందా ఇది?
పాల పళ్ళతో ఉంది ఇంకా
పాల పాల మీద ఉందా? ఓకే ఓకే
రెండున్నర సంవత్సరం అయి కాక.
అవుతుంది. ఓకే, రెండున్నర
రెండు సంవత్సరాల మూడు రెండున్నర నెల
రెండు సంవత్సరాల మీద మూడు నెలల
హే
మూడు నెలలు
మూడు నెలలు రెండు సంవత్సరాల మీద మూడు నెలలు అయితే ఉంటుందని చెప్తున్నారు.
ఇప్పుడు ఐదు అడుగులు ఉంది హైటు, ఐదు అడుగులు ఉంది.
హైట్ ఐదు. ఓకే ఓకే. అన్నీ అయితే పాలు అయితే తగ్గకుండా ఇస్తున్నాయంట. వీళ్ళైతే సమ్మర్ సీజన్లో తెచ్చారంట. వచ్చిన తర్వాత ఎన్ని పాలు ఇస్తున్నాయనే విషయాలు కూడా అడుగుదాం. ఫస్ట్ అయితే షెడ్ అయితే తాటాకులతో వేస్తారు.
వాస్తగా ఏమి
తాటాకుల పైన రేకులు వేస్తారండి. తాటాకుల పైన అవి లేవకుండా ఉండడానికి రేకులు వేస్తారు. మళ్ళీ బొంగులు వచ్చేసి కర్ర బొంగులు వాడారు. ఓన్లీ ఈ స్టిక్స్ మాత్రమే మనకి, ఈ రాడ్లు మాత్రం ఐరన్ వాడారు.
ఏం పని అమ్మ.
కింద బండలు ఇక్కడ చాలా తక్కువ దొరుకుతాయని చెప్పేసి ఇక్కడ బండలు కూడా ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళు.
హే ఉడిపితే ముందుకు పోతుందా, తప్పించుకొని పోతుందా?
షెడ్లో తక్కువ ఖర్చుతో రెండు లక్షలతో ఈ షెడ్ అయితే అయిపోయిందని చెప్తున్నారు మనకి. ఇక్కడ బుల్లు కూడా చూసుకోవచ్చు మీరు.
ఉడతామంటున్నాడు.
మన ఈ బుల్లు అక్కడ మీరు చూసుకున్నాక తీసుకొచ్చారు. చూసుకోవచ్చు. బుల్లు అయితే మనకి చాలా హైట్ కానీ క్వాలిటీ చాలా బాగుంది. టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు ఉంటుందని చెప్తున్నారు. ఇలా అయితే డైరీలో ఒక ఒక డై ఒక బుల్ ఉంటే మాత్రం కంపల్సరీగా ఆ డైరీ అయితే సక్సెస్ అవుతుంది ఎప్పుడైనా కూడా. అందుకోసమనే ఉద్దేశంతోనే ఇక్కడైతే బుల్ అనేది కొనుగోలు చేసి తీసుకొచ్చారు. అజయ్ భాయ్,
రాజే.
అన్న ఇప్పుడు haryana నుంచి అయితే కొనుగోలు చేసి తీసుకొచ్చారు కదా ఈ buffaloes అన్ని కూడా, వచ్చిన తర్వాత సెట్ అయినాయా అన్న?
ఓ
ఇక్కడ సెట్ అయ్యాయా?
బాగా సెట్ అయినాయి.
ఓకే. ఇప్పుడు వచ్చిన తర్వాత మీరు ఏం వేశారు అన్న? ఇప్పుడు దాన విషయానికి వస్తే ఏంది మనకి ఎట్లా ఏం చేశారు?
దానా మామూలుగా మేము పత్తి గింజల చెక్క, తౌడు, ఇది haryana పొట్టు, గోధుమ పొట్టు వేస్తాము. వాళ్ళు అక్కడ బుస అంటారు, మేము ఇక్కడ గోధుమ పొట్టు అంటాము.
ఓకే.
దానికేం వాతావరణానికి ఏం ఇబ్బంది లేదు, లక్షణంగా పెట్టుకోవచ్చు. ఊరికి తెలియకంత వాతావరణము ఇక్కడ ఎండలు ఇక్కడ ఉండవు అంటారు వాళ్ళ అమాయకులు అనేటోళ్ళు. మేము పెట్టి చూసినాం కాబట్టి మాకు గ్యారంటీ.
ఓకే ఓకే. చుట్టుపక్కల ఫార్మ్స్ ఉన్నాయా? చుట్టుపక్కల ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
ఓకే. ఇప్పుడైతే పాలు ఎన్ని అవుతున్నాయో మొత్తం ఇప్పుడు మన dairyfarm పేరు మీద, ఇప్పుడు నందిని dairyfarm పేరు మీద
పొద్దున వంద లీటర్లు, సాయంత్రం వంద లీటర్లు సీజన్లు అవుతాయి. ఇప్పుడు మామూలుగా ఎనభై ఎనభై నూట అరవై లీటర్లు,
ఎనభై ఎనభై. ఓకే. సీజన్లో అయితే మనకి వంద వంద లీటర్లు అవుతాయి, రెండు వందల లీటర్లు.
వంద వంద రెండు వందల లీటర్లు
ఇప్పుడైతే ఎనభై ఎనభై లీటర్లు అయితే పాలు ఎంత లీటర్ ఎంత మన దగ్గర ఇక్కడ?
లీటర్. ఇప్పుడు డెబ్బైతో సీజను, డెబ్బైతో పోతున్నాయి మాకు.
డెబ్బైతో పోతున్నాయి. మీరు పోషొస్తారని వాళ్ళు తీసుకుపోతారు వచ్చి
వీటికి వచ్చి కొనబోతారు, ఆడ ఇచ్చొస్తాము. ఇరవై లీటర్లు, పది లీటర్లు, ముప్పై లీటర్లు అంతే.
ఇచ్చొస్తారు.
కానీ మా లీటరు రెండు లీటర్లు అయితే అమ్మేది ఉండదు.
ఓకే. మొత్తం అయితే ఎనభై ఎనభై లీటర్లు అయితే పోతున్నాయి ఇప్పుడు. ఓకే అన్న, ఇది అందాజ ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
ఇది ఆరు ఆరు ఇస్తుంది పదిహేను.
ఆర్ఆర్ ఇస్తుంది ప్రజెంట్ పది. ఇప్పుడు అక్కడ ఎన్ని చూసిరా మీరు haryana లో? ఇది haryana లో మీరు పాలు పిండుకొని చూసుకున్నారా పాలు?
haryana లో చూసినాం చూసినాం.
ఓకే. ఇదన్నా ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుందన్నా?
ఇది అంతే, ఒక హాఫ్ లీటర్ అటు తేడాతో ఇస్తుంది.
తేడాతో ఇస్తాయి.
ఐదున్నర ఐదున్నర ఇస్తుంది.
వాళ్ళు చెప్పిన పాలన్నీ ఇస్తున్నాయి అక్కడ haryana లో.
ఇస్తాము ఇస్తాం.
వాళ్ళు జై శ్రీకృష్ణ dairyfarm చెప్పిన వాళ్ళే ఇస్తున్నాయి.
ఇంకా కొన్ని ఎక్కువే ఇచ్చేటట్టు మేము చేసుకునే దాన్ని బట్టి ఇంకా ఎక్కువే ఇస్తున్నాయి కొన్ని.
ఓకే. మనం చేసుకునే దాన వేయడం వల్ల, పచ్చిగడ్డి ఎండుగడ్డి వేయడం వల్ల.
దాన్ని బాగా చూసుకునే దాన్ని బట్టి ఎక్కువే ఇస్తున్నాయి వాళ్ళు చెప్పిన దానికంటే.
ఓకే. అంత మంచిగానే ఉంది ఇప్పుడైతే.
అంతా మంచిగా ఉంది.
ఓకే. మీరు ఇంకా అయితే రోజుకి లక్ష రూపాయల పాలు పోసే టార్గెటే పెట్టుకోరు.
ఆ టార్గెట్ పెట్టుకొని దాని మీదనే పోతాండ.
ఓకే. ఇంకా ఎనుములు అయితే పెంచడానికే మీరు.
ఎనువులు పెంచాలా, దీనిలో దూళ్ళు దీని తల్లులు ఇంతాయి. రెండున్నర సంవత్సరంలో నేను రోజు లక్ష రూపాయల పాలు లెక్క తీయాలని దాని మీద పట్టుదలతో పోతాడా.
ఓకే. అంటే ఇప్పుడు కొత్తగా రైతులకి మీరు ఏం సలహాలు ఇస్తారని? ఇప్పుడు కొత్తగా వచ్చి ఇప్పుడు డైరీ పెట్టాలనుకునే రైతులకి, చదువుకునే ఉద్యోగాలు చేసి బంద్ చేసి వచ్చే రైతులకు మీరేం సలహాలు ఇస్తారన్న?
లక్షణంగా ఉంటుంది ఇది. ఏ లక్ష రూపాయల జీతానికంటే ఇప్పుడు మేము ఆయనకు పని ఆయనకు ముప్పై రెండు వేలు ఇస్తున్నాం నెలకు.
ఓకే.
రోజుకు దీంట్లో లక్ష రూపాయల ఉద్యోగస్తుడు ఏంటికి పనికిరాదు బాగా చేసుకుంటే. మరి చేసుకోవడంలో పొరపాటు చేసుకుంటే నీ ఏడైనా అంతే, ఉద్యోగంలోనైనా అంతే, ఈడైనా అంతే.
ఓకే.
మినిమం లక్ష లక్ష వేలు వస్తాయి.
వస్తాయి.
ఒక ఇరవై ఇరవై బర్రెలు పెట్టుకుంటే కూడా నెలకు లక్ష యాభై వేలు అన్నీ పోయి తీసుకోగలచ్చు.
ఓకే. తీసుకోగలదు.
మొత్తం సగం పెట్టుబడి పోతుంది అంతే. ఇప్పుడు మాకు రోజు పదివేలు వస్తుంది, మూడు లక్షలు, లక్ష యాభై వేలు పెట్టుబడి పోతుంది, లక్ష యాభై వేలు మిగులుతుంది.
ఓకే. మిగులుతుంది. ఓకే.
ఇప్పుడు గేదెలకు ఎంత అయినాయన్నా రేటు అక్కడ?
అక్కడ లక్ష పది, లక్ష పదహైదు, తొంభై ఇట్లా పడినాయి.
తొంభై.
వీటికి చేరేళ్ళకు ఒక ఇరవై ఐదు వేలు ఖర్చు వస్తుంది
ఓకే, ఒక్కొక్క దాని మీద.
ఒక్కొక్క దాని మీద.
ఓకే, అన్నీ సేఫ్గా వచ్చినాయా దూడలు?
అన్నీ సేపుకు వచ్చినాయి.
అంత మంచిగానే వచ్చి.
దూళ్ళు ఏడన్నా ఒకటి దూడ తొక్కి ఎక్కి పోవచ్చు అంతే.
ఓకే, పశువులు మాత్రం అన్ని మంచిగానే వచ్చి అన్ని పాలిచ్చే గేదెలు కొనుగోలు చేస్తారా?
పశువులు మాత్రం అన్నీ మంచిగా వచ్చాయి. మేము ఆడ పాలిచ్చే గేదెలే కొనుగోలు చేసేది.
పాలు చూసుకున్నారు.
ఈయన నాలుగు రోజులు మూడు రోజులు ఈనేటివి దాన్ని బట్టి చేస్తాం.
ఓకే, అక్కడ పాలు చెక్ చేసుకున్న తర్వాతనే
సెట్ చేసేది మనకు తెలిసి haryana ఎనుములు అంటే పాలు ఇచ్చేస్తాయి అంతే, ఇంకేం మాట్లాడాల్సిన పనిలే.
తెలుస్తుంది. ఓకే, అంతే. ఓకే,
ఇక్కడ ఎనుములు అయితే నాలుగు తెస్తే ఒకటి బాగా ఇస్తాయి, మూడు ఫ్లాప్.
అంతే.
అవి నాలుగు నెలలు ఐదు నెలలకు ఈనాక ఎత్తిపోతాయి. ఈ మామూలుగా పది నెలలు కానీ అవి మళ్ళీ ఈయనంతవరకు రెండు నెలలకి ఇంత అయినా ఇడిచి పెడితే చాలా, అంతవరకు నాలుగు నాలుగు ఇస్తుంటాయి.
ఓకే, కానీ ఇప్పుడు ఇరవై గేదెల పేరు మీద నెలకి సీజన్లో ఎంత మిగులుతుంది, ఇప్పుడు ఎంత మిగులుతుంది అన్న?
సీజన్లో అయితే రెండు లక్షలు మిగులుతుంది.
రెండు లక్షలు మిగులుతుంది. ఓకే, ఇప్పుడైతే ఒకటిన్నర మిగులు, అన్ని ఖర్చులన్నీ పోను, అన్నీ పోను.
ఇప్పుడైతే ఒకటిన్నర మిగులుతుంది. అన్నీ బోను
ఓకే, ఇప్పుడు అంతా సొంత ల్యాండ్, ఇది సొంతదే కదా?
సొంతమే.
సొంత ల్యాండ్. వర్కర్ల జీతం అంతే తప్పితే ఏం లేదు.
వర్కలు చేసాం. దానా
దానా. ఓకే, దానాకి ఎంత అవుతుంది ఖర్చు రోజుకి?
దానాకు రోజుకు ఒకదానికి వచ్చేసి రెండు వందలు ఖర్చు వస్తుంది ఒక్కొక్క బర్రెకు
ఒక్కో బర్రెకి రెండు వందలు ఖర్చు వస్తుంది దానాకి.
దానాకు.
ఓకే, పచ్చిగడ్డి ఎండుగడ్డి మళ్ళీ సపరేటు.
పచ్చి మేపే మేము ఎక్కువ వాడతాం, ఒంటి గడ్డి వాడము. అది ఏదో ఇది లేని పరిస్థితుల్లో వారానికి ఒకనాడు ఓ పూట వేస్తాం అంతే.
ఓకే, మరి ఎక్కువ పచ్చిగడ్డి వాడతారు,
పచ్చిగడ్డి వాడతాం, పాలు బాగిస్తాయి,
పాలు ఇస్తాయి. ఓకే, దానాలు అయితే రెండు వందల రూపాయలు ఒక గేదెకి వేస్తున్నారు.
వేస్తున్నాం.
ఓకే, ఇప్పుడైతే అక్కడ సహాయాల దగ్గర తీసుకొచ్చిన గేదెలన్నీ బాగానే ఉన్నాయి అంతా.
ఎండల కాలం తెచ్చినా కానీ మాకేమో సక్సెస్ఫుల్
ఓకే, ఇప్పుడు తేవచ్చానా ఆయన దగ్గరికి పోయి? ఇంకా మీ రైతులు ఇప్పుడు వీడియో చూసిన రైతులు వెళ్ళి ఆయన దగ్గర కొనుగోలు చేయొచ్చా?
చేయొచ్చు చేయొచ్చు, ఫుల్ నమ్మకం, దాని గురించి డోకానే లేదు.
వాళ్ళ ఇల్లు గిట్ల అంతా చూసిరా మీరు? ఓకే, జై శ్రీకృష్ణ డైరీ ఫామ్లో తేవచ్చు.
చేయవచ్చు.
ఓకే, మీరు ఎట్లా పేమెంట్ ఎట్లా చేసారన్న ఇప్పుడు?
పేమెంటు అకౌంట్లో కొడతాము, పేమెంట్ ఏం ప్రాబ్లం లే.
ఏం లేదు, అక్కడ అకౌంట్లో కొట్టేస్తే అయిపోతుంది. ఓకే, ఇది ఫస్ట్ అవుతుందా సార్?
ఫస్ట్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు అంటే మన దగ్గరికి వచ్చాక డెలివరీ అయిందా?
లేదు అన్నీ అక్కడ డెలివరీ, అన్నీ అక్కడ డెలివరీ.
అన్నీ అక్కడే ఫస్ట్ అయితేనే కొనుగోలు చేస్తారు.
డెలివరీ ఫస్ట్ డెలివరీ ఉన్నప్పుడు మనం కొన్నాం.
అచ్చా అచ్చా, ఓకే. ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది సార్ ఇది?
ఫస్ట్ ఇది ఇది ఐదు ఐదు ఇస్తుంది. రేపు ఈత మాత్రం పది పది ఇస్తుంది.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఐదు ఐదు ఇస్తుందా?
ఐదు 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 ఆరు ఆరు కూడా ఇస్తుంది.
ఆరు ఆరు కూడా ఇస్తుంది. ఓకే, దీని హైట్ సైజ్ చాలా బాగుంది. ఫస్ట్ ఈత కాబట్టి ఫస్ట్ ఈతలనే మనకి ఐదు ఆరు ఐదు ఆరు పూటకు ఐదు ఆరు ఇస్తుంది.
పూటకు ఆరు ఆరు ఇస్తుంది.
ఓకే,
నెక్స్ట్ ఈత మాత్రం పది పది ఇస్తుంది. మాకు నమ్మకం పుల్లు ఉంది. రెండో ఈతకు
రెండో ఈతకి ఇంకెక్కువ పాలు అయితే పెరగొచ్చు అనే నమ్మకం అయితే ఉంది, పెరుగుతాయి కూడా.
పుల్లు పెరుగుతాయి కూడా.
ఓకే, ఇది సార్
ఇవన్నీ కూడా ఆరు ఆరు ఏడు ఏడు ఏడుకి అవి తగ్గవు, పొద్దున్న ఏడు సాయంత్రం ఏడు.
ఏడు కేజీ తగ్గ. ఓకే,
ఇవన్నీ
ఇప్పుడు సెకండ్ డెలివరీ పట్టుకొచ్చింది.
అక్కడ
అక్కడ సెకండ్ డెలివరీ పట్టుకొచ్చాము ఎక్కువ మేము.
అచ్చా అచ్చా, ఓకే, రెండో ఈత పట్టుకొచ్చారు,
రెండో ఈత.
మేమన్నీ పట్టినది రెండో ఈత, ఫస్ట్ ఈత, రెండో ఈత.
పశువులు పట్టుకొచ్చారు. రెండో ఈత. ఓకే,
నెక్స్ట్ రేపు ఇరవై ఈతలన్నీ పాలు చాలా పెరుగుతాయి.
చాలా పెరుగుతాయి. ఓకే, ఇక్కడ మనకి haryana నుంచి అయితే గేదెలతో పాటు దూడలు కూడా తీసుకొచ్చారు, చూసుకోవచ్చు మీరు.
హే దూడలు ఎక్సలెంట్.
దూడలు ఎట్లా ఉన్నాయి సార్? ఎక్సలెంటా, బాగున్నాయా?
లేరా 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 లేరా
దూడల దూడలు మనకి సేఫ్గా ఉంటేనే మనకు లాభం అనేది ఉంటుంది సార్.
జరుగుతాయి.
ఇప్పుడు ఈ దూడలకి ఏమి వేస్తుంటారు సార్? ఇప్పుడు ఏంటి
ఈ దూడలకు దానా వేస్తాము, పాలు ఇస్తాము.
పాలు కూడా పెడతారు? పాలు పాలు ఎన్ని హాఫ్ లీటర్ ఇస్తారా సార్ పూట?
హాఫ్ లీటర్ ఇప్పుడు హాఫ్ లీటర్ ఇస్తాము. బాగా మేపు తింటున్నాయి. బాగా తల్లితో పాటు పచ్చి మేపు పొట్టి మేపు ఏమేసి తింటున్నాయి.
తింటాయా? ఓకే. ఎన్ని దూడలు ఉన్నాయి సార్ ఇప్పుడు అందాజ మీ షెడ్లో ఎన్ని దూడలు ఉన్నాయి?
మాకు మా షెడ్లో పది దూడలు ఉన్నాయి.
పది దూడలు ఉన్నాయి. పది కూడా ఎంత ఉంటుంది సార్ ఏజ్ అన్ని?
ఇవి వచ్చేసి పది నెలలు, అవి వచ్చేసి ఒక మూడు నెలలు.
పదిటివి పది నెలలు. ఓకే. మూడు నెలలు. ఓకే. ఇప్పుడు ఇవన్నీ ఆడదూడలే ఉన్నాయి సార్ మొత్తం?
అన్నీ ఆరు దూడలే, అన్నీ ఆరు దూడలే,
అన్ని ఆడదూడలే ఉన్నాయి. ఓకే. ఆడ అన్నీ
మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే మాకు అన్ని ఆర్డర్లు
అన్నీ ఆరు దూడలే, పై దూడలే.
అన్ని ఆడదూడలే ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, హైట్ కూడా పది నెలలే ఉంటుందంటే ఏజ్ కూడా చాలా చాలా
పది నెలలే ఉన్నాయి. మాకు మా డైరీ ఫామ్కి ఏమో కానీ ఇక్కడ అన్ని ఆర్డర్.
మాకు కావాల్సింది ఏంటంటే ఈ దూడలు మళ్ళా దీనిలో చెల్లెళ్ళు పుడతానే రెండు దూడలు బాగా చూసుకుంటే చాలు మాకు. అదే నీకు వడ్డీతో రెట్టింపు అవుతుంది
రెట్టింపు అవుతుంది. డైరీ సక్సెస్ అనేది దూడల మీదనే ఆధారపడి ఉంటుంది.
దూడల మీదనే. ఇప్పుడు ఈ పాలెక్కను మేము ఆలోచించలే, వీళ్ళ దూళ్ళు బాగా పెట్టుకుంటే మాకు చాలా ఇన్కమ్ ఉంటుంది అనేది ఆ ఆలోచనతో నేను పోతాను. నాకు అరవై మూడు వయసు,
ఓకే,
నేను దీనిని చాలా ఇంప్రూవ్ చేసుకోవాలనే పట్టుదల చాలా.
చాలా ఉంది. ఈ దూడలు మీరే చేసుకుంటారు సార్ ఇప్పుడు ఉదయం సాయంత్రం మీరు వర్కర్స్తో పాటు చేస్తారా?
ఒక్కరి సో చూసుకుంటారు, నేను పైగా చూసుకుంటాను అంతే.
పైన చూసుకుంటారు. ఓకే,
ఎందుకంటే మా పిల్లలు ఎవరు ఉండరు కాబట్టి నేను ఒకనే చూసుకోవాల్సింది.
చూసుకోవాల్సింది.
మా వర్కర్స్ నేను బాగా చూసుకుంటా, వాళ్ళు నా దూళ్ళని నన్ను బాగా చూసుకుంటారు.
ఓకే
వాళ్ళని నేను చూసుకున్నట్టు ఎవరు చూసుకోలేరు, అట్లా చూసుకోగలుగుతా.
okay sir.
అట్లా ఈ దూళ్ళే కావాల్సిన.
Okay, thank you sir.
Okay, thank you sir.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.